బిక్కవోలు గ్రామంలో కాటన్ దొర బొమ్మ దగ్గర నుంచి ఉన్నటువంటి ఓవర్ బ్రిడ్జి పక్కనే శ్రీనివాసం పార్టీ జోన్ అనేటువంటి అద్భుతమైన ఆహ్లాదకరమైనటువంటి స్విమ్మింగ్ పూల్తో కూడినటువంటి మరి ఫంక్షన్ చేసుకోవడానికి అద్భుతమైనటువంటి వీలున్నటువంటి ఫంక్షన్ హాల్ ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. మన పొలమూరు గ్రామస్తులు శ్రీ సత్తి శ్రీనివాసరెడ్డి గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ సత్తి శ్రీనివాసరెడ్డి గారు ఏర్పాటు చేస్తున్నటువంటి రెండవ మినీ ఫంక్షన్ హాలు పొలమూరు గ్రామంలో రాజుగారి వీధిలో శ్రీనివాసం మినీ ఫంక్షన్ హాలు మొదటిది వారు ప్రారంభించారు. ఇప్పుడు రెండవదిగా బిక్కవోలు గ్రామంలో కాటందొర బొమ్మ దగ్గర నుంచి ఉన్నటువంటి ఓవర్ బ్రిడ్జి ప్రక్కనే బిక్కవోలుకి మరి వెళ్ళే దారిలో కాటందొర బొమ్మ దగ్గర ఉన్నటువంటి ఓవర్ బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో అద్భుతంగా చాలా అపురూపంగా స్విమ్మింగ్ పూల్తో కూడినటువంటి మినీ ఫంక్షన్ హాల్ ఈరోజు ప్రారంభమవుతుంది. ఈ వేడుక మనందరం చూద్దాం. అలాగే మన వివాహ శుభకార్యాలకు, అదేవిధంగా పార్టీలకు, ఫంక్షన్లకు, అన్ని కార్యక్రమాలకు కూడా ఒక హెవీ సిటీలో, పెద్ద సిటీలో ఉండేటువంటి ఏర్పాట్లతో ఈ మినీ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఓపెనింగ్ అవుతుంది ఆరు యాభై తొమ్మిది నిమిషాలకు. ఈ కార్యక్రమాన్ని వీక్షిద్దాం. బిక్కవోలులో కాటన్ దొర బొమ్మ దగ్గర ఉన్నటువంటి ఓవర్ బ్రిడ్జి ప్రక్కనే మెయిన్ రోడ్డు దగ్గరలోనే ఈ మినీ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీనివాసం శ్రీనివాసం పార్టీ జోన్ ఈరోజు ఓపెన్ చేస్తున్నారు. స్విమ్మింగ్ పూల్ కూడా చూద్దాం లోపలికి ఎలా ఉందో. మినీ థియేటర్ ఉంది ఇక్కడ. మరి అద్భుతంగా ఫంక్షన్లకు చాలా చాలా బాగుంటది. శ్రీనివాసం పార్టీ జోన్
ప్రమోషన్ ఎక్కువ అవుతుందండి.
మీ ఛానల్ పేరు ఏంటి అంకుల్? సత్యం.
బిక్కవోలు ఈ ఓవర్ బ్రిడ్జి కిందే శ్రీనివాసం పార్టీ జోన్ ఉంది. మినీ సినిమా థియేటర్ కూడా ఉంది ఇక్కడ. సుమారు ఒక ఐదు వందల మంది, ఇంకా ఒక వెయ్యి మంది దాకా కూడా పార్టీ ఫంక్షన్గా, చిన్న చిన్న ఫంక్షన్లకి, హెల్దీ ఫంక్షన్లకి, శుభకార్యాలకి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కార్యక్రమాలకి, పార్టీలకి, పుట్టినరోజు పార్టీలకి, అన్నిటికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ కూడా ఒక ఏసీ హాల్లో నిర్మించడం శ్రీనివాసం పార్టీ జోన్లో ప్రత్యేకత.
Srinivasam party zone Bikkavolu rain dance ఏర్పాటు కూడా ఉంది ఇక్కడ. పార్టీలు చేసుకున్నప్పుడు, పెళ్ళి శుభకార్యాలు జరిగేటప్పుడు, హెల్దీ ఫంక్షన్ల వాటికి రైన్ డ్యాన్స్ కూడా ఇక్కడ స్టార్ట్ చేశారు. రైన్ రైన్ డ్యాన్స్ కూడా ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ ఒక ప్రత్యేకత, ఇండోర్ స్విమ్మింగ్ పూల్, ఏసీ హాల్లో అద్భుతమైన స్విమ్మింగ్ పూల్ కూడా ఇక్కడ ఉండటం ఒక ప్రత్యేకత. అతి తక్కువ ధరలకే మన శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క హాల్, ఈ కళ్యాణ్ చిన్న మినీ ఫంక్షన్ హాల్ మన అందుబాటు రేట్లలో, సామాన్యులకు సైతం అందుబాటు రేట్లలో ఉండేలాగా వారు ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. పొలమూరులో ఉన్న శ్రీనివాసం అలాగే మరి అతి తక్కువ ధరలకు ఇచ్చి ప్రజలకు సేవాభావంతో ఈ యొక్క మినీ ఫంక్షన్ హాల్ని నిర్మించడం జరుగుతుంది. అలాగే బిక్కవోలు దగ్గరలో ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల వారికి ఈ యొక్క చాలా అద్భుతంగా ఇది అవకాశంగా ఉంటుంది. ఎక్కడో పెద్ద పెద్ద సిటీల్లో, టౌన్లో ఉండే విధంగా ఇక్కడ indoor swimming pool Srinivasam party zone మరి పార్టీలకు, ఫంక్షన్లకు, మినీ ఫంక్షన్లకు చాలా అద్భుతంగా ఉండేటువంటి అవకాశం ఇక్కడ ఉంది. అతి తక్కువ ధరలకే ఇవి రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. కావలసిన వారు కింద ఇచ్చిన నెంబర్లో కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి బుకింగ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే కింద ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మినీ థియేటర్ హాల్కి వెళ్తున్నాం. లోపల మన క్యాసెట్లు, వీడియో క్యాసెట్లు కానీ, ఫంక్షన్ క్యాసెట్లు కానీ, సినిమాలు కానీ వేసుకోవచ్చు. శ్రీనివాసం పార్టీ జోన్లో ఉన్నటువంటి మినీ థియేటర్ హాల్. మనం ఫంక్షన్లు చేసుకున్నప్పుడు ఈ థియేటర్ హాల్లో సరదాగా సినిమాలు కానీ, ఇంతకుముందు మన జరిగిన ఫంక్షన్లో క్యాసెట్లు కానీ వేసుకుని వీక్షించవచ్చు.
ట్రైనింగ్ డన్ మరకలు ఎండలేదు అంటే.
Perfect gift for your loved ones. Saregama Carvaan Mini.
Bikkavolu బిక్కవోలులో ఉన్న శ్రీనివాసం పార్టీ జోన్.
కళ్ళు రెండు పుస్తకాలు, భాషలేని అక్షరాలు, చూపులోనే అర్థమయ్యే అన్ని మాటలు.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు.
మినీ హోమ్ థియేటర్ ఏసీతో ఫుల్ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంటుంది ఇక్కడ బిక్కవోలులో శ్రీనివాసం పార్టీజోన్. మినీ థియేటర్ కింద హాల్ ఇది. ఫంక్షన్ చేసుకోవడానికి ఈ హాల్ ఒక సపరేట్గా ఉంటుంది.
అది మీరు మా కోసం వచ్చారు అయితేనే. ఇవాళ ముందు పెద్దగా చేద్దాం అనుకున్నాం, ఐదు వందల మంది ఎంత చేద్దాం అనుకున్నాం అండి. మా పొలమూరులో ఇవాళ మా భీమవరం నారాయణ గారికి సత్కార కార్యక్రమం ఉంది.
అబ్బా.
ఒక నెల క్రితం ఫిక్స్ అయింది అది. మన రెండు నెలల క్రితం అయిందని ఏం చేసి మళ్ళీ వాయిదా కొట్టారు.
ఫిక్స్ అయిందా? బాగా.
మా మళ్ళీ నాగిరెడ్డి గారని మీ మీ ఊరే మా పలమూరు మీకు తెలుసు. వాళ్ళందరూ నాటక సమాజం ఉంది పలమూరులో. వాళ్ళకి మన అండాదండ మనమే పాపం వాళ్ళకి అన్నింటికి మనం లేకపోతే వాళ్ళ పాపం ఏదో అలా ఫీల్ అవుతారు.
ఇవాళ మట్టి వెళ్ళాలేమో.
ఇప్పుడు వెళ్తానండి. ఇప్పుడు ఏడు పాకు బయలుదేరిపోతాము, ఏడున్నరకు బయలుదేరి సరిపోతుందండి, ఎనిమిది స్టార్ట్ అవుతుందండి.
అలాగే. అక్కడ
దానికోసం వాయిదేసి మన వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు పెడదాం ఇంకా ముందని అలా అనుకుని అలాగా వంద మంది సెలెక్ట్ చేసామండి. పిల్లలు పిల్లలు ఉంటారని దిగుతారు అందులోకి. వెళ్తామండి. ఇదేమో రెయిన్ డ్యాన్స్ అండి ఇది.
రెయిన్ డ్యాన్స్.
అదేమో పూలు అదండి.
అది
అది ఇంకోటి మంచి అంత ఒక పది నిమిషాల్లోనండి.
ఓకే.
అప్పుడు లోనికి వెళ్దామని. పిల్ల పేరు మీద యాభై తొమ్మిది వచ్చిందండి. పిల్ల పేరు మంచి అయితే యాభై తొమ్మిది వచ్చిందండి.
అదే చెప్పే కదా పొద్దున్న.
ఇంకా అప్లై చేద్దాం.
యాభై.
ఇప్పుడే మొక్క ఇచ్చేవాడి ముందు పిల్ల చేత.
ఓకే.
ఆ పక్కన ఆ పక్కన ఎప్పుడో నాలుగైదు వేసి ఉంది, ఇంకోటి వేయించాను మళ్ళీ మూల కాయలు ఉందని. ఈ మొక్కలు అయితే కొంచెం బాగుంటుంది కదండి.
బాగుంటుంది కదా.
ఇవన్నీ నాలుగేళ్ళ క్రితం వేసిన మొక్కలండి ఇవన్నీ లోపల గటాను. సాయంకాలం ట్రైన్కి వెళ్తాను గోదావరి. ముందు కార్లో వెళ్దాం అనుకున్నాం, మళ్ళీ గౌతమికి దీనికి తిరుమలకి వెళ్తాను.
శ్రీనివాసం పార్టీజోన్ బిక్కవోలు గ్రామంలో కాటందొర బొమ్మ దగ్గర ఓవర్ బ్రిడ్జి ప్రక్కనే శ్రీనివాసం పార్టీజోన్ లో swimming pool, indoor swimming pool ఏసీతో కలిపి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉండటం జరిగింది. ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్లో ఉండే ఇలాంటి స్విమ్మింగ్ పూల్ శ్రీనివాసం పార్టీ జోన్లో ఉంది. ఫంక్షన్లకు, పెళ్లిళ్లకు, వివాహ శుభకార్యాలకు, పార్టీలకు, పుట్టినరోజు పార్టీలకు రెంట్కి ఇవ్వబడుతుంది.
వాటర్ కూడా ఎప్పటికప్పుడు ప్యూరిఫై అయ్యే విధంగా ఇక్కడ డిజైన్ చేయబడింది. మ్యూజిక్ సిస్టంతో కలిపి ఇక్కడ టీవీ కూడా ఉంది. మ్యూజిక్ కూడా ప్లే చేసుకో, డ్యాన్స్ అది చేసుకోవచ్చు. శ్రీనివాసం పార్టీజోన్ బిక్కవోలు గ్రామంలో కాటన్ దొర బొమ్మ ప్రక్కన బ్రిడ్జి, ఓవర్ బ్రిడ్జి పక్కనే శ్రీనివాసం పార్టీజోన్. ఫంక్షన్లకు, పుట్టినరోజులకు, వివాహాది శుభకార్యాలకు చాలా అద్భుతంగా ఇక్కడ మినీ థియేటరు, ఫంక్షన్ హాల్స్ రెండు, స్విమ్మింగ్ పూల్, రైన్ డ్యాన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్లో మరి స్నానాలు అవి చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడం పక్కనే రూమ్స్, మూడు రూమ్స్ కూడా ఉన్నాయి. అలాగే సూపర్గా ఉండేటువంటి మినీ థియేటర్ చాలా అద్భుతంగా ఉంది. మినీ థియేటర్ కూడా ఇందాక మనం చూసాం.
కొంచెం కిందకు ఉండాలి నువ్వు.
శ్రీనివాసం పార్టీజోన్ మన శ్రీనివాసరెడ్డి గారి ముద్దుల మనవరాలు చిరంజీవి ధన్వికతో ఈరోజు ప్రారంభమవుతుంది.
కొంచెం కిందకు ఉండాలి నువ్వు.
ఓం నమః శివాయ.
పట్టుకోండి, అలా పట్టుకోండి. ఓకే, నవ్వాలా నవ్వాలి, స్మైల్ స్మైల్ తో కట్ చేయి.
శ్రీనివాసం పార్టీజోన్ ప్రారంభోత్సవం ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ శ్రీ సత్య శ్రీనివాసరెడ్డి గారి ముద్దుల మనవరాలు చిరంజీవి ధన్వికతో ప్రారంభోత్సవం. క్లాప్స్.
ఒకసారి వెనక్కి వచ్చి మోహన మోహన స్లోగా రండి, రండి లోపలికి రండి.
Welcome Dhanvika. Govinda Govinda. Srinika,
Smile smile
Srinika smile.
Smile.
జాగ్రత్త, గౌన్ పైకి పెట్టండి, క్లాప్స్ క్లాప్స్ కొట్టండి, చప్పట్లు.
ఎప్పుడు పెడతారు అంకుల్ వీడియో? రేపా ఎడిట్ చేస్తారా మళ్ళీ?
రేపు నైట్ వచ్చేస్తా.
Three six nine
Three six nine Om
five అనుకుంటున్నాను.
three six nine Om three six nine YouTube ఛానల్లో వీక్షించవచ్చు ఈ వేడుక. చెప్ శ్రీనివాసం పార్టీ జోన్ బిక్కవోలు గ్రామంలో కాటన్ దొర బొమ్మ పక్కనే, ఫ్లైఓవర్ పక్కనే ఉన్నటువంటి కాటన్ బొమ్మ కాటన్ దొర బొమ్మ దగ్గర ఫ్లైఓవర్ పక్కనే శ్రీనివాసం పార్టీ జోన్ ఫంక్షన్లకు, వివాహాది శుభకార్యాలకు, పుట్టినరోజు పార్టీలకు రెంట్కి ఇవ్వడానికి ఇండోర్ స్విమ్మింగ్ పూల్తో, రైన్ డ్యాన్స్తో, మినీ థియేటర్ హాల్తో మరి అద్భుతమైనటువంటి వాతావరణంలో చక్కగా ఫ్యామిలీ పార్టీలు చేసుకోవడానికి వెసులుబాటు ఉన్నటువంటి ఈ యొక్క శ్రీనివాసం పార్టీ జోన్ బిక్కవోలు.
ఇది కావాల్సిన వారు, రెంట్ కావాల్సిన వారు కింద నెంబర్కి కాల్ చేసి మీ యొక్క బుకింగ్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Indoor A C function hall, swimming pool. ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ సత్య శ్రీనివాసరెడ్డి గారి ముద్దుల మనవరాలు చిరంజీవి ధన్వికతే ధన్వికచే ఈరోజు ఓపెనింగ్ అయింది. ఉగాది పండగ రోజు శ్రీ విశ్వాసునామ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ప్రారంభమైన ఈ mini function hall, swimming pool, rain dance, ఇన్ని మినీ థియేటరు ఇన్ని కలిసినటువంటి ఈ ప్రదేశం రెంట్కి ఇవ్వటం జరుగుతుంది ఫంక్షన్ హాలు. శ్రీ విశ్వావసు నూతన సంవత్సర ప్రారంభం రోజు, ఉగాది పండుగ రోజు ఈ ఫంక్షన్ హాలు ప్రారంభించడం జరిగింది. పొలమూరు గ్రామ ముద్దుబిడ్డ, ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ శ్రీ సత్య శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంతో ఫంక్షన్ హాలు పొలమూరు గ్రామంలో వేణుగోపాల స్వామి ఆలయం దగ్గర శ్రీనివాసం మినీ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేశారు మొదటిది. ఇది రెండవదిగా శ్రీనివాసం పార్టీ జోన్ అనేటువంటి ఈ ప్రదేశంలో ఇండోర్ స్విమ్మింగ్ పూల్ ఏసీ ఏసీలో ఒక ఆడిటోరియంలో స్విమ్మింగ్ పూల్తో చాలా చక్కగా ఈ యొక్క శ్రీనివాసం పార్టీ జోన్ ఏర్పాటు చేయడం జరిగింది. మినీ థియేటర్ కూడా ఇక్కడ ఇందులో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా mini theatre, A C, swimming pool, rain dance, అలాగే ఫంక్షన్ హాల్కి రెండు హాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి. పుట్టినరోజులకు, పెళ్లి వివాహ శుభకార్యాలకు, మెహందీ ఫంక్షన్లకు, మరి మంగళ స్నానాలకు, ఇలా అనేక కార్యక్రమాలకి ఉపయోగపడతాయి. అతి తక్కువ ధరలకే రెంట్కి కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి కావలసిన వారు కింది నెంబర్ కాంటాక్ట్ చేసి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Om three six nine YouTube channel వీక్షించినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉగాది శుభాకాంక్షలతో మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ విశ్వాస విశ్వావసునామ సంవత్సరంలో మీ అందరికీ కూడా అనేక శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధువులందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటుగా వివాహాది శుభకార్యాలు, అలాగే ఇలా మినీ ఫంక్షన్ హాల్ ఓపెనింగ్లు, ఇలా విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి. దయచేసి మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ బంధువుల చేత చేపించి మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలతో జై భవానీ, జై జై భవానీ.